Welcome to comradetv telugu news channel. ప్రతినిధి ఒంటరి రమేష్ చంద్ర, పరకాల. హన్మకొండ జిల్లా పరకాల పట్టణ పురపాలక సంఘం పరిధిలో 21వ వార్డ్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సుధమల్ల రమేష్ చేతి గుర్తు ఓటు వేసి గెలిపించాలని 21వ వార్డులో ఇంటింటి ప్రచారం చేసి ఓటు అభ్యర్థన చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఇంటింటా ప్రచారాలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కోఆప్షన్ సభ్యులు జాఫర్ రిజ్వీ, మాజీ కోఆప్షన్ సభ్యులు ఎర్రబెల్లి భాస్కర్ రెడ్డి, సుధమల్ల సారయ్య, కాలనీవాసులు, 1వ వార్డు ప్రజలు, ఓటర్ మహాశయులు ఇంటింట ప్రచార కార్యక్రమంలో పాల్గొని సుధమల్ల రమేష్ చేతి గుర్తు ఓటు వేయాలని comradetv telugu news channel ద్వారా ఓటు అభ్యర్థన చేస్తూ ఇంటింటి ప్రచార కార్యక్రమం చేశారు. సుధమల్ల రమేష్ కామ్రేడ్ టీవీతో మాట్లాడుతూ 21వ వార్డు ప్రజలందరూ చేతి గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ప్రజలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలుపుకుంటున్నాను. ఈ 21వ వార్డు డివిజన్ తరఫున పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు నన్ను బలపరిచి నా మీద నమ్మకంతో నాకు పరకాల మున్సిపాలిటీ 21వ వార్డు కౌన్సిలర్గా అభ్యర్థిగా నన్ను పోటీకి పంపించడం సార్కు ముందుగా అభినందనలు, సంతోషాలు, ధన్యవాదాలు అని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా వార్డు ప్రజలందరికీ నేను గత 10 సంవత్సరాలు వేరే ఉద్యమ పార్టీలో పనిచేసినాను, తర్వాత కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాను. నా జీవితంలో 15 నుండి 20 సంవత్సరాలు పూర్తిగా రాజకీయ పార్టీకి అంకితమై మేము రాజకీయాలకు అతీతంగా పనిచేసినాను. ఈసారి 20 సంవత్సరాల తర్వాత నాకు మా వార్డులో అవకాశం కల్పించిండు ప్రకాష్ రెడ్డి గారికి నా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ వార్డులో గత 10 సంవత్సరాల నుండి అధికార పార్టీ కాకుండా వేరే పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నారు. ఎప్పుడైనా అధికార పార్టీ కాకుండా వేరే పార్టీకి అవకాశం ఇచ్చినారు.
ఇంకా సార్.
ఇప్పుడు అధికార పార్టీ మాది ఇంకా 4 సంవత్సరాలు ఉన్నది. మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. మీకు ముఖ్యంగా ఇక్కడ ఉన్న మా ఎమ్మెల్యే గారు పరకాలలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేస్తూ, రోడ్లను ప్రక్షాళన చేస్తూ అధిక పెద్ద మొత్తంలో నిధులు సమకూరుస్తున్నారు. పరకాల పట్టణానికి ఒక మోడల్ పట్టణాలుగా తీర్చిదిద్దే అవకాశాన్ని చాలా కల్పిస్తున్నారు. అంతే ఆయన మీద నమ్మకంతో, నా మీద నమ్మకంతో ఇంకా ఎక్కువ పనులు చేకూరుస్తున్నాను. చాలా వరకు మా 21వ వార్డులో రోడ్లు కానీ మోరీలు కానీ చాలా దీన పరిస్థితుల్లో ఉన్నాయి. 10 ఏళ్ళ అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ వాళ్ళు వాళ్ళకు అవకాశం ఇచ్చిన వాళ్ళకు అధికారం లేదు కాబట్టి పనులు చేయలేకపోయినారు. మేము ఇప్పుడు అధికారంలో ఉన్నాము, మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, మేము అది అభివృద్ధిని అంటే ఏంటిదో చూపిస్తాము. ఈసారి అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం చేస్తున్నాను.
21 పార్ట్.
ముఖ్యంగా మా మాజీ ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎర్రపల్లి భాస్కర్ రెడ్డి అన్న గారికి, జాఫర్ అన్న గారికి, నాతో పనిచేసే కార్యకర్తలందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు సహకరిస్తున్నటువంటి అందరికీ, కార్యకర్తల కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
పరకాల డివిజన్ మొత్తం మీద కాన్స్టిట్యున్సీలో 21వ వార్డుకు అధికార పార్టీకి కాకుండా వేరే పార్టీ వాళ్ళకి అవకాశాలు ఇచ్చిండ్రు ఈ వార్డు ప్రజలు. దయచేసి వార్డు ప్రజలు కోరేది ఏదైనా, ఈసారి ఎమ్మెల్యే గారు మన అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి ఈ వార్డు ఇంకా అభివృద్ధి చెందాలంటే ఈ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థిని అధిక మెజారిటీతో గెలిపించాలని హృదయపూర్వకంగా అందరినీ కోరుకుంటున్నాం.
మూడు టర్ములు మున్సిపాలిటీ.
21వ వార్డు ప్రజలందరికీ నమస్కారం. మన గౌరవ ఎమ్మెల్యే గారు రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆశీర్వాదంతో వారు బలపరిచిన అభ్యర్థి మన సుధమల్ల రమేష్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ, మన కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలే మన విజయానికి తొలిమెట్టు.